అండి అందరికీ నమస్తే. దుర్గా లాక్స్ అండ్ గార్డెన్స్, నేను మీ కనకలక్ష్మిని. ఈరోజు ఏం చేసి చూపిస్తున్నానంటే చికెన్ బిర్యానీ అండి. బిర్యానీ కానీ పులావ్ కానీ ఏదైనా అనుకోవచ్చు, ఏదైనా అనొచ్చండి. అది ఎలా చేయాలో ఏంటో చూపిస్తానండి. అది ఈజీగా చేసేసుకోవచ్చు. మనం తొందరగా వంట అవ్వలేనప్పుడు మనం దమ్ము పెట్టి అవి పెట్టి అనేది చేసి కంటే ఇలాగ చేసేసుకుంటే ఈజీగా అయిపోతుంది. దానికి ఏమేమి కావాలో చూడండి. బియ్యం అదిగండి, ఒక లోటా బియ్యం ఆ లోటాతో తీసుకున్నానండి. అది అర కేజీ పడుతుంది. శుభ్రంగా 3-4 సార్లు కడుక్కోవాలి బియ్యం. పిసికేయకూడదండి. ఇలాగలా చేతులతో మెదిపితే 4 సార్లు కడిగేసి తెల్ల నీళ్ళు వచ్చాక ఒక లోటా నీళ్ళు వేసి నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. అది 600 గ్రాముల చికెన్ అండి. అది దాంట్లో ఒక స్పూను గరం మసాలా, ఒక స్పూను బిర్యానీ మసాలా, 2 స్పూన్లు కారం, చిటికెడు పసుపు, తర్వాత అండి ఒక కప్పు పెరుగు చిన్న కప్పుతో, ఒక చెంచా ఉప్పు, నిమ్మరసం అండి. ఒక పెద్ద సైజు నిమ్మకాయ తీసుకుని రసం తీసుకుని వేసుకోవాలి. పిక్కలు అవి పడకుండా వేసుకోవాలండి. ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను దంచుకుని వేసుకున్నాను. మిక్సీలో ఆడింది కాదు, బెసగా దంచుకుని వేసుకున్నాను. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా అండి. పుదీనా వేసుకుని అలా కలిపేసుకోవాలి. మనం ముక్కకు పట్టేలాగా కలుపుకోవాలి. మీరు కారం ఎక్కువగా తినేటట్టు ఉంటే ఇంకొక స్పూన్ అన్న వేసుకోవచ్చండి. కాకపోతే సరిపోతుంది 2 స్పూన్లు. అలా కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలి ఒక అరగంట. మీరు పక్కన పెట్టుకన్నా పెట్టుకోవచ్చు, లేకపోతే వెంటనే ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకునైనా చేసుకోవచ్చు. అండి 2 పెద్ద డొక్కులతో ఆయిల్ వేసాను. రెండు చెక్క ముక్కలు, ఒక బిర్యానీ పువ్వు, ఒక అనాస పువ్వు, 2 మరాఠీ మొగ్గలు, 4 లాంగ్ మొగ్గలు వేసుకుని ఓ బిర్యానీ ఆకు వేసుకుని వేయించుకోవాలి. అవి మాడకూడదండి. వెంటనే మనం ఉల్లిపాయలు వేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసుకోవాలి. వేసేసుకుని కలుపుకోవాలి. మనం మీడియంలో పెట్టుకుని కలుపుకోవాలండి. కలుపుకుంటే మాడవు. అలా వేయించుకోవాలి. అది ఫ్రైడ్ ఆనియన్స్ లాగా వేయించుకోవాలండి. చూడండి వేగిపోయినాయి కదా. మనం గరిటె ముక్కలు పక్కన తీసి పెట్టుకోవాలా. కప్పులు వేసుకుని మనం బిర్యానీ చేసినప్పుడు వేసుకుంటే పైన బాగుంటాయండి. అలాగే టమాటా వేసుకోవాలి. వేసుకొని వేయించుకోవాలి. వేగించుకొని అలా వేయించుకోవాలండి. వేగించుకున్న తర్వాత ఈ మనం కలిపి పెట్టుకున్నాం కదా చికెను వేసుకోవాలి.
అలా వేసుకోండి. వేసుకుని కలుపుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టి కలుపుకోవాలి. అందులో వాటర్ వస్తుంది కదా, వాటర్ అంతా ఎగిరిపోయేలా కలపండి. వాటర్ అంతా ఎగిరిపోవాలా. చూడండి ఎగిరిపోయినాయి. ఎందుకంటే వాటర్ ఏమి లేదు కదా, అది ఆయిల్ కనిపిస్తుంది. మనం వేసిన ఆయిల్ పైకి వచ్చింది. ఇప్పుడు మనం బియ్యం వడకట్టేసుకున్న బియ్యం వేసుకోవాలి. వడకట్టి పక్కన పెట్టుకోవాలండి బియ్యం. అందులో వాటర్ ఏమి ఉండకూడదు. వేసుకోవాలి. వేసుకుని ఇరగకుండా జస్ట్ అలా కలుపుకోవాలండి. గరిటించుకుని పైకి నుంచి కిందకి, కింద నుంచి పైకి అలా కలుపుకోవాలి. పైనుంచి కిందకి, కింద నుంచి పైకి అలా కలుపుకోవాలండి. కలుపుకోవడం వల్ల మనకి మసాలా అంతా బియ్యానికి పడుతుంది. అలా కలుపుకోవాలి, జాయిగా కలుపుకోవాలి, ముక్కలు ఇరగకుండా. కలిపేసాం కదా, ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. లోటా బియ్యం కదండి, లోటాన్నర వేసుకోవాలి. లోటాన్నర వేసుకుంటే సరిపోతుంది. కుక్కర్ కలిపేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకుని 2 విజిల్స్ రాణించుకోవాలి. 2 విజిల్స్ సరిపోతాయండి. బాగా ఉడుకుతుంది. 2 విజిల్స్ ఇంకా ఎక్కువ రప్పించుకోకండి, జావ అయిపోతుంది. మనం ఈజీగా కుక్కర్లో అయితే ఈజీగా చేసుకోవచ్చండి. మనకి తొందరగా కూడా అయిపోతుంది. మనకి గమ్ముని లేట్ అయిపోతుంది కదా వంటకు, అలాంటప్పుడు కుక్కర్లో చేసుకోవాలి. అలా కలుపుకోవాలండి. కలిపేసుకుని మూత పెట్టేసుకోవాలి. కొద్ది కొత్తిమీర పుదీనా వేసుకుని మూత పెట్టేసుకోవాలి. పైన అన్ని కూడా ఉన్నాయి కదండి, అవి కూడా వేసుకోవాలి. అలా పైన వేసుకుంటే బాగుంటుందండి బిర్యానీ. బిర్యానీ పులావ్ కూడా అంటారండి. అలా మూత పెట్టేసుకుని 2 విజిల్లు రప్పించుకోవాలి. అయ్యండి 2 విజిల్లు వచ్చి చూడండి, పర్ఫెక్ట్గా ఉడికింది కదా, ఎంత చక్కగా ఉడికిందో చూడండి. బిర్యానీ ఎంత బాగుందో. అలా ఉండాలి. మనకి ముక్కలు ఇరిగిపోకూడదు, వాటర్ ఉండకూడదు. మనం నేను చెప్పిన కొలతలతో కానీ చేసుకున్నారంటే చక్కగా వస్తుందండి. ముక్క కూడా పీసు అవ్వలేదు చూడండి, ముక్క కూడా చక్కగా ఉడికింది. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వింగ్ బౌల్లో తీసుకోవాలి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి, మీరు లైక్ చేయడం వల్ల మరి కొందరికి వెళ్తుందండి. యూట్యూబ్ కూడా పంపిస్తాడు. మీరు కామెంట్ కూడా చేయండి. కామెంట్ ఎవరు చేయట్లేదు, కామెంట్ పెట్టండి. ఎలాగో చేసానో మీరు ఎలా చేసుకుంటారో పెట్టండి. ఎంతో బాగుంటుందండి. ఈ కొలతలతో చేసుకోండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, చక్కగా ఉంటుంది బిర్యానీ.
చూడండి ముక్క ఎంత బాగా ఉడికిందో, చక్కగా ఉడికింది. ఎంతో టేస్టీ అయిన బిర్యానీ రెడీ అండి. పిల్లలైనా పెద్దలైనా చక్కగా తింటారు, కమ్మగా తింటారు కడుపు నిండా. ఇంతేనండి.